మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలి అనుకున్నాము, రాకపోతే ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకున్నప్పుడు అది సాధించాలి అంటే ఒక మంత్రంలాగా పనిచేసే ఒక టెక్నిక్ ఉంది. అదేంటి అంటే మనము అది ఆ పని సక్సెస్ అయిపోయిన తర్వాత ఏమి అనుకుంటాము అన్న భావనని మనం భావించుకుంటూ ఒక పేపర్ మీద రాయండి. ఉదాహరణకి ఇల్లు కట్టుకున్నాం అనుకున్నాము. ఆ ఇల్లు కట్టుకోవడానికి మనం చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కానీ ఆ ప్రయత్నం ఫలించట్లేదు. అప్పుడు మనకి మనసులో ఆ భావన చేయాలన్నమాట. ఏమని? ఇల్లు కట్టేసాం, కట్టేసిన తర్వాత మనం ఎలా ఉంటున్నాము అన్నది. అంటే ఆ రైటింగ్ రాసేటప్పుడు ఏమని రాసుకోవాలి అంటే మన ఊహ. ఇప్పుడు నాకేమనిపిస్తుంది, ఈ ఇల్లు కట్టడం అయిపోయిన తర్వాత ఆ ఇంట్లోకి ఇలా సామాన్ తీసుకొని వెళ్తూ ఉన్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణాన్ని, కొత్త వాతావరణానికి చుట్టుపక్కల ఉన్న నైబర్స్తో అలాగా అందరితో ఎలా మాట్లాడుతున్నాము, ఆ ఇంటి వంటింట్లో ఎటువంటి ఫెసిలిటీస్ నాకు బాగా నచ్చాయి, ఈ డిజైన్ ఇక్కడ పెట్టించుకోవడం వల్ల నాకు చాలా బెనిఫిట్ అయింది, ఇలాగ మనకి తోచిన మంచి విషయాలు ఇట్లాగా ఉన్నది అని చెప్పి మీరు రోజు ఒక అది సక్సెస్ అయిపోయిన తర్వాత కలిగే ఫీలింగ్ని రాయండి పేపర్ మీద. ఇలా ఎన్ని రోజులు రాయాలి అంటే అది మన భావన ఎంత గట్టిగా మనం కోరుకుంటాము అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మనకి పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు, ఇరవై ఒక్క రోజులు ఆ పని చేశాము అంటే ఇంకా ఆ పని చేయడం మనకి ఆటోమేటిక్గా అలవాటైపోతుంది అని. అట్లాగా ఒక ఇరవై ఒక్క రోజులు పట్టుదలతో, మంచి భావనతో, పట్టుదలతో అలాగా రాసి చూడండి, చాలా వరకు సక్సెస్ అన్నది జరుగుతున్నది అని చెప్పి చెప్తూ ఉంటారు. కావాలంటే చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి వీటి మీద. నేను రీసెంట్ డేస్లో చూస్తే కానీ నాకు తెలియలేదు. ఈరోజు క్లాస్లో మా మేడం కూడా అదే చెప్పారు. నాకు ఆ విషయాన్ని నచ్చి మీ అందరితో పంచుకుంటూ ఉన్నాను. నేను ఆవిడని ఒకటే క్వశ్చన్ వేసాను అనమాట, మేడం ఇలా చేయడం వలన లోపల ఉన్న మ్యాజిక్ ఏంటి, ఎందుకు అది సాధించగలుగుతాము మనము అని క్వశ్చన్ వేసినప్పుడు మేడం చెప్పిన ఆన్సర్ ఏంటి అంటే, మెదడు నుంచి వచ్చే ప్రతి ఆలోచన దాని భావ తీవ్రతను బట్టి భౌతిక రూపం దాలుస్తుంది. అంటే ఏంటి అంటే ఆలోచనలు భౌతిక రూపం దాల్చే నియమం అది. భావ తీవ్రతను బట్టి మనం ఎంత గట్టిగా నమ్మితే ఆ నమ్మిన తీవ్రతను బట్టి అది భౌతిక రూపం దాలుస్తుంది.
వితిన్ ట్వంటీ వన్ డేస్లోనే అవుతుంది అని పర్టిక్యులర్గా చెప్పలేకపోవచ్చు. ఎందుకు అంటే అది మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎలా రాస్తాము అన్నది, రకరకాల సందేహాలతో రాస్తారా, మీరు ఎలాంటి మైండ్ సెట్తో ఉంటారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎంత భావ తీవ్రతతో నమ్మకంతో రాస్తే దాన్ని బట్టి అది మెటీరియలైజ్ అవుతుంది అని చెప్పవచ్చు. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, ఎప్పుడు మంచి ఆలోచనలతోనే ఉండండి, మంచిగా ఆలోచిస్తే మనకంతా మంచే జరుగుతుంది అని. ఒకటే ఒక సింపుల్ నియమం ఏంటి అంటే అది మన ఆలోచన విధానం ఒక్కటే. ఒక మాట చెప్తానండి, మేడం చెప్పారు, యద్భావం తద్భవతి అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కదా. అంటే ఏంటి? మీ మనోభావన ఎలా ఉంటే మీ జీవిత వాస్తవం అలా ఉంటుంది అన్నాడు. సింపుల్, అంతకంటే ఏం కావాలి చెప్పండి? ఇది రియలైజ్ అవ్వడానికి మీ మనోభావన ఎలా ఉంటే మీ జీవిత వాస్తవం అలా ఉంటుంది. సందేహాలతో ఉంటే సన్ అలాగే సందేహాలతోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అలా కాకుండా మనం క్లారిటీగా నాకు అంతా మంచే జరుగుతుంది, భగవంతుడు నాకు తోడుగా ఉన్నాడు అన్న భావనతో ఉంటే ఆ భావనకు తగ్గట్టే మన జీవితం ఉంటుంది. ఆ భావన అన్నదే మనకి ఇంపార్టెంట్ అన్నమాట. ఇది ఏదో ఒక కోరిక కోసమే చేయడం కాదు. మన ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా కూడా ఎంతసేపటికి అమ్మో ఇలా అయిపోతానేమో, అమ్మో నాకేదో అయిపోతుందేమో ఇలాంటి భావనలను పక్కన పెట్టేసి నేను తొందరగా రికవర్ అయిపోతాను, నేను హ్యాపీగా ఉంటాను, రాకపోతే మా ఫ్యామిలీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏం ఉండవు, అన్నీ తగ్గిపోతాయి అన్న పాజిటివ్ మైండ్తో ఉండి ఒక ట్వంటీ వన్ డేస్ ఇలాగ రాయండి. మనకి తర్వాత జరిగే హ్యాపీనెస్ని ఊహించుకుంటూ రాయండి. ఆ భావన, ఆ ఇమాజినేషన్ అని రియాలిటీలో రావడానికి అవకాశం ఉంటుంది. అవకాశమే కాదు, జరిగి తీరుతుంది అని కూడా చెప్తూ ఉన్నారు. లాస్ట్గా ఒక మాట అండి, యాక్చువల్లీ మనము కోరికల్ని కోరుకోవడం అవసరమా చెప్పండి? భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చాడనమాట. ఇచ్చిన దానికి సంతోషపడి ఆయనకి తెలుసు మనకి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అన్న విషయాలు ఆయనకి తెలుసు. కానీ మనకి ఉన్న ఆ తీవ్రతను బట్టి ఆ బాధలు కానీ ఆ కష్టాలు కానీ రాకపోతే ఆ కోరికల వల్ల మనం తెలియకుండానే ఏదో ఒక కోరిక కోరుకుంటూనే ఉంటాము. కాకపోతే చెప్తున్నాం, కోరిక కోరుకోవడం వల్ల ఎలా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే కోరకుండా ఇచ్చిన దాంతో ఆయనకి తెలుసు కదా అన్నీ, ఆయన ఇచ్చిన దాంతో సంతోషంగా ఉండడం చేయడం మంచిది అని కూడా చెప్పడం జరుగుతుంది.
మా అమ్మగారు మా చిన్నప్పటి నుంచి ఒక విషయం చెప్పేవాళ్ళు. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడైనా మనం దండం పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఎటువంటి కోరిక ఏం కోరుకోవద్దమ్మా అని చెప్పేవాళ్ళు. అలాగే అంతా మంచి జరిగేట్టు చూడు స్వామి అని అలా చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆవిడ ప్రార్థించేదన్నమాట. అవి విని విని మాకు కూడా ఎక్కడికైనా తిరుమలకి వెళ్ళినా, శ్రీరంగం వెళ్ళినా, ఇలా పెద్ద పెద్ద దివ్య దేశాలకు వెళ్ళినా కూడా స్వామి అంతా మంచి జరిగేట్టు చూడు స్వామి అని చెప్పడం తప్ప ఇంకా వేరే కోరిక ఏమీ వచ్చేది కాదు. నాకు దీంట్లో లాజిక్గా కూడా ఒకటి అనిపించేది అనమాట. అంతా మంచి జరిగేట్టు చూడు స్వామి అంటే అన్ని కోరికలు ఆయన్ని అడిగేశామేమో అన్న లాజిక్ కూడా అనిపించేది. మరి ఏమో అండి. అలాగే నిరంతరం భగవన్నామ స్మరణ. మనం కలియుగంలో చెప్తారు కదండి, నామస్మరణే కలియుగంలో మోక్షానికి మార్గం అని చెప్పి. అందుకని నిరంతరం కూడా మనం కూర్చున్నా, పడుకున్నా, నుంచున్నా, ఏ పని చేస్తున్నా కూడా ఏదో ఒక నామాన్ని పట్టుకోండి. అది శ్రీరామ తారక మంత్రమే కావచ్చు, అష్టాక్షరి మంత్రమే కావచ్చు, ఏదైనా సరే ఒక నామాన్ని పట్టుకోండి. ఏమీ రాలేదనుకోండి, శ్రీకృష్ణ, శ్రీరామ ఇట్లా చిన్న చిన్న నామాలనైనా పట్టుకొని ప్రతిరోజు మనము అదే పనిగా చేస్తూ ఉంటే తెలియకుండానే మనలో ఒక శక్తిలాగా అనిపిస్తుంది. అలా చెయ్యగా చేయగా మనం కూడా నిష్కామ కర్మ చేసే స్థితికి కూడా చేరగలుగుతాము. అంటే సుఖం వస్తే సంతోషించడం, దుఃఖం వస్తే బాధపడడం, ఇలాంటివి ఏమీ చేయకుండా అన్నిటికీ న్యూట్రల్గా సరి సమానంగా, ఆ దుఃఖం వచ్చిందా సర్లే అది కూడా మన మంచికి అనుకుంటాము, సంతోషం వచ్చిందా సంతోషం, అధిక సంతోషం కూడా పడిపోము. అటువంటి స్థితికి కూడా మనం చేరుకోగలుగుతామన్నమాట. రమణ మహర్షి, వివేకానందుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా నిశ్చలమైన మనస్సుతో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఎటువంటి కోరికలు, ఎటువంటి కర్మలు చేయడం, కర్మఫల త్యాగం వాళ్ళు చేసేది. అలా మనకి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తారు కదండి, కర్మఫల త్యాగం చేయమని. అలా చేస్తూ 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 ఉండగా మనకు తెలియకుండా మనం కూడా ఆ పరమాత్మ స్వరూపమే కాబట్టి ఆ పరమాత్మ దగ్గరికి చేరగలిగే స్థాయికి చేరుకుంటాం. ఈ వీడియో ఎలా అనిపించిందండి? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.